బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలను సీఎం అవమానించాడంటూ ఖమ్మంలో బీఆర్ఎస్ శ్రేణులు నిరసన చేపట్టారు. ఈ క్రమంలో నగరంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద సీఎం revanthreddy చిత్రపటాలను ఆ పార్టీ నాయకులు దహనం చేశారు. కాంగ్రెస్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సీఎం రేవంత్, సబితా ఇంద్రారెడ్డి, సునీతా లక్ష్మారెడ్డికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మహిళా లోకాన్ని సీఎం అవమానించాడని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ మహిళా ఎమ్మెల్యేలకు revanthreddy వెంటనే చెప్పాలి. తెలంగాణ మహిళా ఎమ్మెల్యేలకు revanthreddy వెంటనే. జై తెలంగాణ. సబితా ఇంద్రారెడ్డి గారికి వెంటనే చెప్పాలి. సీఎం revanthreddy సబితా ఇంద్రారెడ్డి గారికి వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
బండి గారు చేసిన వ్యాఖ్యలకి మహిళలపై వెంటనే క్షమాపణ చెప్పాలి. సీఎం revanthreddy గారు మహిళలను కించపరిచిన వ్యాఖ్యలకి వెంటనే క్షమాపణ చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ
ఉద్రిక్త వాతావరణం కూడా ఏర్పడిందని చెప్పుకోవచ్చు. పూర్తిగా బీఆర్ఎస్ నాయకుల సమక్షంలో
పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం.